హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈ వీక్ సండే వచ్చి మేము మా ఇంట్లో మష్రూమ్ చేసుకున్నాము. ఇది వచ్చి మేము డీమార్ట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నామండి. మా సైడ్ వీటిని పుట్టగొడుగులు అంటాము. నేను మా అమ్మ వాళ్ళు అలా చేనులో తీసుకొచ్చినప్పుడు, అలా ఎప్పుడైనా వంట చేసినప్పుడు నేను తినేదాన్ని కాదు, నాకు అంత ఇష్టం ఉండేది కాదు. ఎప్పుడో రేర్గా తినేదాన్ని. బయట ఎక్కడైనా మనకు రెస్టారెంట్స్లో అలా ఏదైనా పకోడా లాగా ఉంటుంది కదా, అట్లా ఒకటి రెండు సార్లు తిన్నానంతే, కర్రీ ఎప్పుడు తినింది లేదు. కానీ ఈసారి నేను రెస్టారెంట్ స్టైల్లో చేస్తాము, మా హస్బెండ్కి బాగా ఇష్టం, తింటారు బాగా, అందుకనేసి చేస్తామనేసి ఇలా ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. సింపులే, మనం మామూలుగా ఎట్లా కర్రీ చేసుకుంటామో అలా అంత టైమే పడుతుంది. కాకపోతే కొంచెం వేరే కొంచెము జీడిపప్పు అలా కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. ఫస్ట్ మనము పుట్టగొడుగులు తీసుకొని టూ త్రీ టైమ్స్ కడిగేసుకొని వాటిని ఇలా రెండు ముక్కలుగా కానీ నాలుగు ముక్కలుగా కానీ కోసేసుకోవాలండి. కోసేసుకొని వాటిని వాటర్లో అట్లే పెట్టేసుకోవాలి. వాటర్లో ఉంచేనే అది బాగుండేది, లేకపోతే కొంచెము మెరూన్ కలర్లో అయిపోతుంది. తర్వాత రెండు పెద్ద సైజ్ టమోటాలు తీసుకొని వాటిని కూడా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బెంగళూరులో అయితే టమోటా ప్రైస్ సిక్స్టీ రూపీస్ అయిందండి, చాలా ఎక్కువ అయిపోయింది. నేను ఈ టైంలోనే మన జీడిపప్పు ఉంటుంది కదా, దాన్ని వేడి నీళ్ళలో నానబెట్టుకున్నానండి. మనం కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే బిన్న నాని మనం మిక్సీ కొట్టినప్పుడు బాగా అవుతుంది. మనం చన్నీళ్ళతో నానబెట్టుకునే దానికంటే వేడి నీళ్ళతో అయితే బిన్న నానుతాయి జీడిపప్పులు. ఒక ఫైవ్ సిక్స్ తీసుకొని వేడి నీళ్ళలో వేసేసాను. తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొనేసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఇవి కొంచెం ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుంది ఆనియన్స్. తర్వాత టమాటోస్ని మనం నానబెట్టుకున్నాం కదా జీడిపప్పు, వాటిని వేసేసుకొని బాగా నున్న పేస్ట్ చేసుకోవాలండి. గరుగ్ గరుగ్గా లేకుండా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఈ ఫైన్ పేస్ట్ అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. మనకు కొంచెము టమాటో ఇంకా కొంచెం మా ఎక్కువ మాగిందైతే ఇంకా రెడ్ కలర్లో బాగుంటుంది కలరు. ఇది నేను కొంచెం దోరగా ఉన్న వేసాను, అందుకనే కొంచెం కలర్ ఇలా వచ్చింది. మనకి కాశ్మీరీ చిల్లీ పౌడర్ అవి వేసుకుంటే ఇంకా కలర్ చాలా బాగా వస్తుంది కూరలోకి. నేనైతే మామూలు కారం పొడే వాడుతున్నాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ అంత నూనె వేసుకోవాలి. ఇది వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మేము ఒక టూ మంత్స్ క్రితము ఒక వీడియో పెట్టున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొడుతున్నామని, అది ఇప్పటికీ ఇంకా ఉంది. ఇంకో హాఫ్ బాక్స్ ఇంకో వన్ మంత్ అలా వస్తుంది. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము కదా ఆనియన్స్ని, వాటిని ఆయిల్లోకి వేసేసి కొద్దిగా సాల్ట్ వేసి బాగా మగ్గనివ్వాలి. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మగ్గితే బాగుంటుందండి. దాంతోపాటు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. నేను వన్ ఫుల్ స్పూన్ వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలి పచ్చివాసన రాకుండా. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాము కదా టమాటో అండ్ జీడిపప్పు మసాలా, అది వేసేసేసుకొని కొంచెం కలిపేసుకోవాలి. ఇది కొంచెం మసాలా బాగా వేగాలండి, లేకపోతే వాసన వచ్చేస్తుంది, పచ్చి వాసన స్మెల్ కర్రీ మొత్తము. ఇది కొంచెం ఉడుకుతా అన్నప్పుడు మళ్ళీ మనం మిగతా వేసేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తుంటే ఎక్కడైనా రెస్టారెంట్లో ఖచ్చితంగా చెప్పండి. దీంట్లో నేను రెస్టారెంట్లో అయితే వాళ్ళు ఫ్రెష్ క్రీమ్ దొరుకుతుంది కదా, అది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ అది నా దగ్గర లేదు. సో అందుకని నేను అది మాత్రం స్కిప్ చేశాను. మిగతావన్నీ వేసానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. తర్వాత మనం కొద్దిగా వాటర్ మిక్సీ పట్టింటాం కదా, దాంట్లో కొద్దిగా వాటర్ వేసేసి అదే దీంట్లోకి వేసేసాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియా పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా గరం మసాలా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడ కలర్ చూస్తే మీకే తెలుస్తుంది, చాలా బాగుంది కలరు. ఈ టైంలోనే మన దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే అది వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. మనకి ఏ కర్రీలోకైనా కొంచెం జీడిపప్పు ఇట్లా చికెన్ కర్రీలోకి అలా వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి. కానీ మరి ప్రతి ఒక్క కర్రీలోకి వేసుకుంటే మరీ అంత బాగుండదు. సో ఇలా కలుపుతూ ఉన్నప్పుడు ఇలా బుడగలు వస్తుంటాయి కదా, అప్పుడు మనము క్లీన్ చేసి వాటర్లో వేసుకున్నాం కదా, ఆ మష్రూమ్స్ అంతా ఎత్తి కూరలోకి వేసేసుకోవాలండి. అంతే, ఇదే ఫైనల్ స్టెప్. ఇంకా మనకి ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకునేసి కొద్దిగా వాటర్ పడితే వాటర్ వేసేసుకునేసి, మనకి ఉప్పు కారం అలా తక్కువైంది అనుకుంటే కొంచెం వేసేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా ఇక్కడ నేను ఫ్రెష్ క్రీమ్ లేదు కదా అని నాకు ఒక ఐడియా వచ్చింది. థిక్ కర్డ్ ఉంటుంది కదా పెరుగు, అది కొంచెం ఒక స్పూన్ అంత వేసాను, ట్రై చేద్దాం ఎలా ఉంటుందని. టేస్ట్ అయితే అది కూడా బాగా బాగా అనిపించిందండి నాకు. కొద్దిగా కసూరి మేతి వేస్తున్నాను ఇక్కడ, ఎక్కువ వేయకూడదు, చేదు అయిపోతుంది కసూరి మేతి ఎక్కువ వేస్తే. ఒక స్పూన్ అంత కర్డ్ వేసేసి మొత్తం కలిపేసుకొనేసి మూత పెట్టేసుకున్నానండి. కొంతసేపు ఉడకనివ్వాలి. ఒక అంటే మష్రూమ్ మనకు పెద్దగా ఎక్కువసేపు పట్టదు కదా ఉడకడానికి. సో ఒక ఫి ఒక twenty minutes twenty five minutes అయితే సూపర్గా ఉందండి టేస్ట్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.